మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ సెప్టెంబర్ మాసానికి సంబంధించి మాస ఫలితాలు ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకుందాం. సో ఈ సెప్టెంబర్ నెలలో మేజర్ ఈవెంట్స్ విషయానికి వస్తే 1వ తారీఖు మాస శివరాత్రి, 5వ తారీఖు టీచర్స్ డే, 7వ తారీఖు వినాయక చవితి, my lord me lord మనందరికీ ఇష్టమైన లార్డ్, సో గణేష్ చతుర్థి, వినాయక చవితి. సో అలాగే ఇక్కడ గ్రహస్థితిని కనుక మనం ఒకసారి చూసినట్టయితే కనుక ఈ మాసంలో ముఖ్యంగా బుధుడి యొక్క స్థాన మార్పు 4వ తారీఖు నుంచి సింహరాశిలో నెలాఖరు వరకు ఉంటుంది. రవి 17వ తారీఖు వరకు కన్యలో, రవి 17 వరకు సింహంలో, రవితో సమసప్తమం, శనితో సమసప్తమంలో, 17 తర్వాత కన్యరాశిలో రవి యొక్క సంచారం ఉంది. ఇక శుక్రుడు కూడా 19వ తారీఖు వరకు తులారాశిలోకి ఆయన ప్రవేశిస్తున్నారు. 19 వరకు కూడా కన్యారాశి నీచ రాశిలోను, తర్వాత ఆయన తులారాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. 19 స్వక్షేత్రం. సో వృషభంలో గురుడు, మిథునంలో కుజుడు, సింహంలో అక్కడ రవి బుధులు, ఇక శుక్రుడు కూడా కన్యా తులలో శుక్రుడు, కుంభరాశిలో శని యొక్క సంచారం, మీనరాశిలో రాహు యొక్క సంచారం. మొత్తంగా ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీన రాశి వారికి సంబంధించి చెప్దాం. మీన రాశి వారికి సంబంధించి చూస్తే కనుక ఈ రాశి వారికి యోగిస్తున్న గ్రహాలు షష్టమంలో రవి, షష్టమంలో బుధుడు, అలాగే ఈ రాశికి సంబంధించి 19వ తారీఖు తర్వాత నుంచి శుక్రుడి యొక్క సంచారం అనుకూలంగా ఉంది. సో ఇక్కడ మేజర్గా ఈ రాశి వారికి మనకి సంబంధించి చూస్తే రవి మొదటి 2 వారాలు బాగుంటున్నారు, బుధుడు కూడా నెల మొత్తం బాగుంటున్నారు, శుక్రుడు వచ్చేసరికి 19వ తారీఖు నుంచే బాగుంటున్నారు. ఈ మీన రాశి వారికి సంబంధించి చూస్తే రాశ్యాధిపతి అయిన గురు భగవానుడే తృతీయ స్థానంలో ఉన్నాడు. సో కాబట్టి వీళ్ళకి షార్ట్ జర్నీస్ ఎక్కువ అవటం, షార్ట్ జర్నీస్ వల్ల చాలా వరకు కూడా వీళ్ళకి ప్రతిదీ కూడా self efforts, house of self efforts. ఎప్పుడైతే ఈ రాశ్యాధిపతి గురుడే తృతీయ స్థానంలోకి అడుగు పెట్టారో ఇక్కడ మీ ఓన్ సెల్ఫ్ ఎఫర్ట్స్తో, మీ ఓన్ టాలెంట్తో, మీ సెల్ఫ్ అంటే ఎక్కువ మీ స్వయం కృషితోనే ఇక్కడ పనులు అనేవి సాధ్యమై ముందుకు వెళ్ళే ఆస్కారాలు, వాటి నుంచే మీకు ఇక్కడ కొంతవరకు గ్రోత్ అనేది ఉండే ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే తృతీయ స్థానం అనేది ఉపచయ స్థానం ఎప్పుడు కూడా. అంటే ఈ స్థానంలో గోచారంలో ఉన్న గురుడు సెల్ఫ్ ఎఫర్ట్స్ పెట్టిస్తాడు. ఎంత మీరు సెల్ఫ్ ఎఫర్ట్ పెడితే డైరెక్ట్ ఆస్పెక్ట్ నైన్త్ హౌస్ నుంచి చూడడం వల్ల అంతగా దాని నుంచి అభివృద్ధి అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి పనిలో మీ ఇన్వాల్వ్మెంట్ ఈ టైంలో ఉండటం, కమ్యూనికేషన్ హౌస్లోను, షార్ట్ జర్నీస్ హౌస్లోను, మీడియేటింగ్ హౌస్లోను గురుడి యొక్క సంచారం ఏదైతే ఉందో ఈ వ్యవహారాల్లో ఎక్కువగా మీ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉండే ఆస్కారాలు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. అయితే ఈ మాసం నుంచి ఏంటంటే ఇక్కడ మీకు అర్ధాష్టమ కుజుదోషం, కొంతవరకు అర్ధాష్టమంలో ఉన్న కుజుడు వల్ల వాహనాల వల్ల కానీ, ఇంటి పరిసరాలకు సంబంధించిన విషయాల్లో కానీ, గృహానికి సంబంధించిన విషయాలకే కానీ, వీటి విషయాల్లో కొంత ఫ్రస్ట్రేటివ్ సిచ్యువేషన్స్ అనేవి ఏర్పడుతుంటాయి. అవి ఎప్పుడు ఏర్పడతాయి, మొత్తం అంతా ఉంటుందంటే మొత్తం అంతా ఉంటుందని కాదు, ఏ టైంలో ఉంటుంది అనేది మనకి ఆ ట్రాన్సిట్లో కుజుడి దగ్గరికి వచ్చినప్పుడు తెలుస్తుంది. సో కాబట్టి వీక్లీ రాశి ఫలాలు ఫాలో అయితే ఈ ఎఫెక్ట్ ఎప్పుడు ఉంటుంది అనేది మనకి బాగా అర్థమవుతుంది. సో అలాగే రవి బుధుల యొక్క సంచారం ఈ రాశి వారికి మొదటి 2 వారాలు కూడా చక్కగా షష్టమ స్థానంలో ఉంది. మీ బుద్ధి బలంతో రవి యొక్క సంచారం కూడా షష్టమ స్థానంలో ఉండటం వల్ల ఇద్దరు కూడా అనుకూలిస్తారు. కాబట్టి షష్టమంలో మీ కాంపిటీటర్స్ని, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించి కావచ్చు, ఎనిమీస్కి సంబంధించిన మ్యాటర్స్ కావచ్చు, మీకు వచ్చే సమస్యని అధిగమించే విషయంలో కావచ్చు, రవి బుధుల యొక్క బలం చక్కగా ఉపయోగపడుతుంది. మొదటి 2 వారాలు కూడా శత్రు విజయానికి సంబంధించి, కాంపిటీటర్కి సంబంధించిన విషయాల్లో ముందంజ వేయడానికి మీకు అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. 17వ తారీఖు నుంచి కూడా ఇక్కడ ఈ రాశి వారికి సంబంధించి రవి సప్తమ స్థాన సంచారం మొదలైపోతుంది. సో రవి సప్తమంలో ఉండడం, ఆల్రెడీ కేతువుతో ఉన్నాడు. కాబట్టి ఇక్కడ చాలా వరకు కూడా ఒక రకమైన అథారిటేటివ్ పవర్స్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ మీ మీద ఎక్కువ ఉండటం, ఆ టైంలో ఎక్కువ పని చేయాల్సి రావటం, సో వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ మీ మీద అంటే మ్యారిటల్ లైఫ్ వీటన్నిటిని పక్కన పెట్టేసి ఫస్ట్ సో వీళ్ళకి సంబంధించిన ఈ యొక్క ఒత్తిడిని ఫస్ట్ ఈ యొక్క వీళ్ళకి సంబంధించిన పని మనం అవగొట్టాలనే విధంగా సిచ్యువేషన్స్ ఏర్పడటం, అది బిజినెస్ రిలేటెడ్గా కావచ్చు, ప్రొఫెషన్ రిలేటెడ్గా కావచ్చు, ఇలాంటి వాటి వల్ల ఏంటంటే కొంతవరకు మ్యారిటల్ లైఫ్ అనేది సంబంధించి కొంచెం డిస్టర్బ్ అవుద్ది, అది పక్కెళ్ళిపోద్ది మొత్తం కూడా. ఎందుకంటే ఇక్కడ కొంచెం మిమ్మల్ని ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేసేవాళ్ళు వాళ్ళ యొక్క ఒత్తిడి ఎక్కువ ఉండటం వల్ల వాళ్ళకి సంబంధించిన పని ఫస్ట్ మీరు అవగొట్టాల్సిన అవసరం. అది ఆఫీసులో భాష అనుకోండి, ఫస్ట్ నాకు ఈ పని అవగొట్టంటే ఏం చేస్తాం, ఇంకా అన్నీ అయిపోయినాయి, ఆ పనే చూడాలి కదా. అలాంటి సిచ్యువేషన్స్ 17వ తారీఖు తర్వాత నుంచి ఏర్పడే ఆస్కారాలు ఉన్నాయి. ఇప్పుడు సప్తమంలో రవికేతువులు కూడా కలిసి ఉంటున్నారు ఇక్కడ. సో కాబట్టి సప్తమంలో రవికేతువుల యొక్క సంచారం కూడా మీనరాశి వాళ్ళకి కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ కొంతవరకు బిజినెస్ రిలేటెడ్గా, కాంట్రాక్ట్స్ రిలేటెడ్గా అండ్ మ్యారిటల్ లైఫ్ రిలేటెడ్గా వీటి విషయాల్లో కొంచెం కేర్గా ముందుకెళ్తూ ఉండాల్సిన అవసరం మనకి కనిపిస్తూ ఉంది. సో అలాగే శుక్రుడి యొక్క సంచారం కూడా ఈ రాశి వారికి సంబంధించి మనం చూస్తే అష్టమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం మొదలవుతుంది. ఈ ముఖ్యంగా MEENA RASI వాళ్ళకి సంబంధించి తులారాశిలో స్వక్షేత్రంలో శుక్రుడి యొక్క సంచారం. మిగతా గ్రహాలేవి అంతగా అష్టమ స్థానంలో ప్రభావాన్ని చూపించవు, అన్ని నెగిటివ్ ఎఫెక్ట్స్ వస్తాయి. కానీ ఒక్క శుక్రుడు మాత్రం అష్టమ స్థానంలో బాగా యోగిస్తాడు. పైగా తులారాశి స్వక్షేత్రంలో అష్టమ స్థానంలో ఓన్ హౌస్లో ఉన్నాడు శుక్రుడు 19వ తారీఖు తర్వాత నుంచి. కాబట్టి ఇక్కడ దుఃఖనాశో మహాసౌఖ్యం బంధుమిత్ర సమాగమ రాజదర్శన మర్తాప్తిరష్ట అష్టమే భృగునందనే. ఎప్పుడైతే ఈ యొక్క శుక్రుడు అష్టమ స్థానంలో ఉంటాడో కష్టాల నుంచి తొలగించి విశేష సౌఖ్యాన్ని ఇచ్చే ఆస్కారాలు ఉంటాయి. బంధుమిత్రులతో కలిసి సౌఖ్యంగా కాలం గడిపే ఆస్కారాలు ఉంటాయి. ధనలాభం, other sources of income, inheritance కానీ, పార్ట్నర్స్ వెల్త్ కానీ, జాయింట్ అకౌంట్స్ నుంచి కానీ వీటికి సంబంధించిన విషయాల్లో ధనలాభాన్ని క్రియేట్ చేస్తాడు. రాజ దర్శనాన్ని కూడా కలుగజేస్తాడు. అంటే అష్టమ స్థానంలో ఉన్న శుక్రుడి యొక్క సంచారం మాత్రం 19వ తారీఖు నుంచి కూడా శుక్రుడి యొక్క సంచారం ఈ రాశి వారికి చక్కగా బాగా యోగిస్తుందని మనం చెప్పచ్చు. సో కాబట్టి ఇక్కడ ఈ MEENA RASI వాళ్ళకి మనకి మేజర్గా చూసుకున్నట్టయితే శని కానీ, కుజుడు కానీ, రవి కానీ, కేతు కానీ నాలుగు గ్రహాల యొక్క అనుకూలత మనకు అంతగా కనిపించట్ల. కాబట్టి శని సంచారం ఏదైతే మీకు అనుకూల ఫలితాలు ఇవ్వట్లేదో ఈ రాశి వారికి సంబంధించి మనకి మెయిన్గా చూసినప్పుడు ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి తప్పకుండా ఈ రాశివారు ఏలినాటి శనికి ప్రతి శనివారం శనికి తైలాభిషేకం చేసుకుంటూ వెళ్ళటం మంచిది. అలాగే ఇక్కడ కుజుడికి కూడా చతుర్థ స్థానంలో ఉన్న కుజుడికి అర్ధాష్టమ దోషం ఉంది కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ప్రతి మంగళవారం చేసుకోవటం, మాసం మొత్తం కూడా కుజుడు చతుర్థంలో ఉంటాడు కాబట్టి ధరణిగర్భ సంభూతం చదువుకోవడం చాలా మంచిది. రవి కేతువులకు కూడా రవికి సంబంధించి కూడా చాలా వరకు కూడా మీరు జపాకుసుమ సంకాసం చదువుకోవడం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. సో ఇవన్నీ చేసుకుంటే MEENA RASI వాళ్ళకి ఇంకా బాగుంటుంది. Thanks for watching TR Creations.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.